పెళ్లి కొడుకు పేరు కౌశిక్, పెళ్లి కుమార్తె పేరు అవని. వీరిద్దరూ కూడా చదువుకున్నప్పటి నుంచి కూడా వీరు క్లాస్మేట్స్, ప్రేమించుకుని పెళ్లి చేసుకోబోతున్నారు. పెళ్లి పీటలు ఎక్కాలనుకున్న సమయానికి ఏం జరుగుతుంది? వీరు సంతోషంగా మరి వివాహం చేసుకుని నూరేళ్ల జీవితాన్ని పంచుకోవాలి అనుకున్నారు. ఆడపిల్లగా తన మనసులో ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు, ఎన్నో సంతోషాలు తన హృదయం నిండా నింపుకొని మరి పెళ్లి పీటల మీద ఎక్కింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది, అసలు స్టోరీ ఎటు మలుపు తిరుగుతుంది అనే విషయాన్ని స్టోరీలో నేను మీకు తెలియజేస్తాను. హాయ్ అండి, ఈరోజు స్టోరీ నా ప్రాణం నీవేరా. మేళతాళాలు, డిజే సాంగ్స్, యాంకర్ వేసే జోక్స్, అతిథులతో కళ్యాణ మండపం అంతా కళకళలాడుతూ ఉంది. అక్కడక్కడ పెద్ద స్క్రీన్ల మీద ఫోటో షూట్స్, పిక్స్ క్షణక్షణానికి మారుతూ వస్తున్నటువంటి అతిథుల కనులు తిప్పుకోలేనంత అందంగా ఆ ఫొటోస్లో కనిపిస్తున్నారు వధువరులు. ఆడవాళ్ళు అయితే ఆ డ్రెస్ బాగుంది, ఆ పిక్స్లో హెయిర్ స్టైల్ బాగుంది అని పిక్స్ మారుతుంటే చూస్తూ చెప్పుకుంటూ కబుర్లు చక్కగా టైంపాస్ కూడా వాళ్ళకి అవుతూ ఉంది. టైం తెలియకుండా చాలామంది అక్కడే చూస్తూ ఉన్నారు. పిల్లలైతే సర్వ్ చేసే బాయ్స్ తీసుకువచ్చి ఇచ్చే స్నాక్స్, జ్యూస్ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక మగవాళ్ళైతే పెళ్లి మండపానికి ఎంత ఖర్చయింది, కట్న కానుకలు ఎంత ఇచ్చారు, పెళ్లి కొడుకు ఎంత సంపాదిస్తున్నాడు అనే కబుర్లు చెప్పుకుంటూ టైంపాస్ చేస్తూ ఉన్నారు. మండపం అంతా రంగురంగుల పూలతో చాలా అందంగా డెకరేట్ చేశారు. మండపంలో పంతులు గారు కూర్చుని తనకు కావలసినవి సర్దుకుంటూ, అమ్మా టైం అవుతుంది, ముందు వెళ్ళి పెండ్లి కుమారుని తీసుకురండి అని చెప్పేవారు. అలాగే పంతులు గారు అని పెళ్ళికొడుకు అమ్మ వెళ్ళింది. పెళ్ళికొడుకు రెడీ అవుతుంటే ఇంకా కాలేదా కౌశిక్, పంతులు గారు రమ్మంటున్నారు అని చెప్పింది. మమ్మీ అయిపోయింది, వస్తున్నాను. కౌశిక్ ఫ్రెండ్స్ని చూసి, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారా, బయటకు వెళ్ళి పనులు చూడక అని పెళ్ళికొడుకు తల్లి చెప్తుంది. మనము మగ పెళ్లి వారమంటే మనం పనులు చేయడం ఏంటి, వాళ్లతో మనం చేయించాలి కానీ అని చెప్తారు. ఒక నవ్వి నవ్వి కౌశిక్ మదరు, నీ ముఖం కదా అది ఒకప్పుడు, ఇప్పుడు మగ లేదు ఆడ లేదు, వెళ్ళండి, మీరు ఉంటే వీడికి మీతో కబుర్లు చెప్పడమే సరిపోతుంది, అక్కడ పనుల్లో సాయం చేయండి అని పంపించేస్తుంది. సరేలా ఆంటీ, బయటికి వెళ్ళి ఎవరికైనా సైటు కొడతాము అంటూ అందరూ పెళ్లి కూతురు రూమ్లో ఉన్నారు. బయటకు వెళ్ళి ఏం చేయాలి, ఒరే రఘు నీకు బాగా ఎక్కువైంది, పెళ్ళి కానీ చెప్తాను అన్నది. ఏం చేస్తారంటే ఒక అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేస్తారా అని జోకులు వేశాడు కౌశిక్ వాళ్ళ మదర్ మీద కౌశిక్ ఫ్రెండ్. అయితే నిన్న బాగా మరి నిన్ను బాగా తన్నే అమ్మాయిని చూస్తానురా అంటూ అక్కడి నుంచి పంపించేసింది. ఈలోపు పంతులు గారు అబ్బాయిని తీసుకుని రమ్మంటే వెళ్ళి అబ్బాయిని తీసుకొస్తారు. అబ్బాయిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు. అరే ముందు బయటకు వెళ్ళండి, మళ్ళీ ముహూర్తానికి లేట్ అయిపోతుందని వాళ్ళందరినీ పంపించి పెళ్ళికొడుకు తండ్రి రఘు వెళ్ళి తల్లి తండ్రి ఇద్దరూ కూడా తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టారు. అందరూ వెళ్ళిన తర్వాత కౌశల్ని ఒకసారి చూసి అంతా ఓకే అనుకున్న తర్వాత కౌశల్ని తీసుకు బయటికి వచ్చారన్నమాట. వీడియోలు వాళ్ళు కెమెరామెన్లు పరిగెత్తుకుంటూ వచ్చారు. కౌశల్ మండపం దగ్గరకు వస్తుంటే వీడియో వాళ్ళు ఫోటోలు తీసేవాళ్ళు పోటీ పడి తీస్తూ ఉన్నారు. ఇక పెళ్లి కొడుకుని కూర్చోబెట్టిన తర్వాత ఇక పెండ్లి కుమార్తెను కూడా తీసుకురమ్మని చెప్పారు. పెళ్లి కూతురు తండ్రి అలాగే అంటూ పెళ్లి కూతురు రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టాడు. పెళ్లి కూతురు తల్లి సావిత్రి డోర్ తీసింది. సావిత్రి, అమ్మాయిని తీసుకురమ్మంటున్నారు పంతులు గారు అని చెప్పింది. అలాగేనండి, ఐదు నిమిషాల్లో తీసుకొస్తాము అని లోపలికి వెళ్ళింది. రమ్య, అయిందా, అంకుల్ పిలుస్తున్నారని పెళ్లి కూతురి పేరు అవని, అవని ఫ్రెండు రమ్యని అడిగింది. అలాగే అంటే అయిపోతుంది ఇంకా ఐదు నిమిషాలు అని చెప్పింది. బ్యూటీషియన్ని తొందర పెట్టి లైట్ పింక్ రంగు పట్టు చీరలో అప్పుడే విచ్చుకున్న గులాబీలా చాలా అందంగా ఉంది అవని. చీర మ్యాచింగ్ అయ్యేలా డైమండ్ సెట్స్ పెట్టి ఒక్కసారి చూశారు. ఈ నడుముకు వడ్డాను ఎలా పెట్టాలి అవని అంటూ రమ్య వడ్డానం సెట్ చేస్తుంది. లాస్ట్గా కొంచెం మరి చక్కగా తయారు చేసి అవనిని కూడా పెండ్లి కుమార్తెని తీసుకొస్తూ ఉంటే ఈలోపు కెమెరామెన్ల సందడి చాలా ఎక్కువైంది. మీరు ఇంకా ఎక్కువసేపు తీస్తే మా అవని ఇక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది, మీరు ఇక వదిలేయండి, తర్వాత పెళ్లిలో తీసుకుందరుగానే రమ్య చెప్పేటప్పటికి సరే మేడం అని కొన్ని ఫొటోస్ వీడియోలు తీసుకుని అక్కడి నుంచి పెండ్లి కుమార్తెను పంపించేస్తారు. ఈలోపు ఆంటీ కొంచెం పెళ్ళికి ముందుగా బాగా తినమని చెప్పాల్సింది, చూడండి అసలు నగలే మోయలేకపోతుంది అవని అని చెప్తుంది. అబ్బా అది కాదులే, ఈ చీర నగలు చాలా బరువుగా ఉన్నాయే అని చెప్తుంది అవని. అవని ఫ్రెండ్ రమ్య, అలాగే అవని తల్లి సావిత్రి, వాళ్ళ నాన్నగారు వీళ్ళందరూ కూడా అవనిని తీసుకొచ్చి పెండ్లి కుమారుడు పక్కనే కూర్చుండబెట్టారు. అవని కూర్చోగానే హాయ్, ఏమిటి ఇంత లేటు అని అడిగాడు. అయితే కౌశల్ అవనికి సమాధానం చెప్పడానికి సిగ్గుగా అనిపించి సైలెంట్గా ఉంది. మేడం ఏమిటి మాట్లాడరు అంటే, ఇది మండపం అండి, అందరూ చూస్తున్నారు, నేనేమైనా అడిగానా, లేట్ అయింది ఏంటి అని అడిగాను అంతే కదా అని అడుగుతాడు. బాబు మీరు తర్వాత మాట్లాడుకోవచ్చు, కానీ ముందు నేను చెప్పింది చెప్పండి ఇద్దరు అన్నారు పంతులు గారు. కళ్యాణ మండపం బయట ఒక కారు స్పీడ్గా వచ్చి ఆగింది. ఇక్కడ పంతులు గారి దగ్గర పెళ్లి తంతు జరుగుతూ ఉంది. జీలకర్ర బెల్లాలు పెట్టించేశారు. ఇక్కడ అంతా హడావిడిలో ఉంది. మంగళసూత్రాలు అందరికీ ఇచ్చి మరి అందరినీ హత్తుకుని రమ్మని చెప్పి రమ్యకి ఇచ్చినప్పుడు అందరి దగ్గర దీవెనలు తీసుకోవడానికి వెళ్ళింది. ఈలోపు ఆ తాళిబొట్టు తెచ్చి మరి కౌశల్కి ఇచ్చింది. ఇవ్వగానే తాళి కట్టడానికి మరి లేచి నిలబడి ఒంగును తాళి కడుతుంటే సడన్గా బయట కారులోంచి దిగిన ఒక వ్యక్తి పరుగు పరుగున వచ్చి టప్పటికి ఆ తాళి లాక్కున్నాడు. అయితే అంతకుముందే రమ్య అన్ని ఫొటోస్ కళ్ళజోడులోనే ఉన్నాయి కదే, కళ్ళజోడు తీసి అని చెప్పి అవనికున్న కళ్ళకున్న కళ్ళజోడు తీసి రమ్య చేతితో పట్టుకుంది. వద్దే, నాకు కళ్ళజోడు తీస్తే సరిగ్గా కనిపించదు అని చెప్పినా కూడా రమ్య వినిపించకుండా పర్వాలేదు, అన్ని కళ్ళజోడుతోనే ఉన్నాయి, కళ్ళజోడు లేకుండా ఫోటోలు తీస్తే బాగుంటుంది అని చెప్పి కళ్ళజోడు ఇవ్వదు ఎంత అడిగినా సరే. అయితే వాళ్ళ అమ్మను కూడా అడుగుతుంది. సరే అమ్మా, ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత ఇచ్చే, తనకి మసక మసకగా కనిపిస్తుంది, మరి సైట్ ఎక్కువగా ఉంది కదా అని చెప్తే సరే అంటే ఇచ్చేస్తాను, ఇప్పుడైతే ఇవ్వను అని చెప్పి చేత్తోనే పట్టుకుంటుంది. ఈలోపు పరుగు పరుగున ఒక వ్యక్తి వచ్చి కౌశల్ యొక్క చేతిలో నుంచి తాళిబుట్టి లాక్కుని బలవంతంగా అవనికి ఆ తాళి కట్టేస్తాడు. కట్టేసేటప్పటికి ఎంతమంది అడ్డొచ్చినా సరే వాళ్ళందరినీ కూడా అందరినీ గెంటేసి చాలా రౌడీయిజం చేయడానికి కూడా సిద్ధపడతాడు. అయితే అతను ఎవరు ఏంటి అనే సంగతి అక్కడున్న వాళ్ళు ఎవ్వరికీ తెలియదు. అందరూ ఆశ్చర్యపోతారు. ఇదేంటి కౌశల్ అంటాడు, నాకు కాబోయే భార్య మెడలో నువ్వు కట్టావేంటి, అసలు నువ్వెవరు అని అడిగితే ఏమి సమాధానం చెప్పకుండా అక్కడికి ఎంతోమంది ఫ్రెండ్స్ ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, ఇరుపక్షాల వారు. ఎంతమంది అడ్డుకున్నా కూడా ఎవ్వరిని అయినా సరే తోసేసి అంత బలంగా కారులో గెంటి కూర్చోబెట్టి వెంటనే కారు ఎక్కించుకుని తీసుకువెళ్ళిపోయారు. అక్కడున్న వాళ్ళందరూ ఒకటే స్టన్ అయిపోయారు. ఏంటి అవనికి ఇంతకు ముందే తెలుసా అబ్బాయి, అసలు ఆ అబ్బాయి ఎవరు, ఎందుకు ఇలా వచ్చాడు, అవని ప్రేమించిందా పెళ్ళికి ముందని రకరకాల డౌట్స్ బంధువుల్లోనేంటి స్నేహితుల్లోనేంటి అందరిలోనూ వచ్చాయి. అయితే అవని ఫ్రెండ్స్ని అందరినీ కూడా నిలదీసి అక్కడ వాళ్ళు అడిగారు. అయితే లేదంటే ఆ అబ్బాయిని ఎప్పుడు కూడా మేము చూడలేదు, ఆ అబ్బాయిని ఇదే ఫస్ట్ సారి చూడటం అని చెప్పి అందరూ చెప్పారు. అవనికి కూడా తెలియదు ఆ అబ్బాయి అసలు ఎవరు అని చెప్పినప్పుడు కౌశల్ అంటాడు, ఎలా అయినా సరే అవని నేను దక్కించుకుంటాను అని చెప్పి మరి అందరూ కలిసి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా సరే వాళ్ళు సరిగ్గా పట్టించుకోరు కదా. వెంటనే కంప్లైంట్ రాసుకున్నాం కదా, దొరికితే మేమే ఫోన్ చేస్తాము అని చెప్పి అమ్మాయి కోసం వాళ్ళు కూడా చాలా నీచంగా మాట్లాడతారు. మాట్లాడినప్పుడు తల్లి బోరుని ఏడ్చేస్తుంది సావిత్రమ్మ, తన భర్త కూడాను. అయితే అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్ళాడు, ఎవరు ఏంటి అని చెప్పి. అయితే కళ్ళు మాత్రం సరిగ్గా కనిపించవు, నైట్ సమయం కదా, తనకి కళ్ళజోడు లేకపోతే కళ్ళు చాలా మసక మసకగా ఉంటాయి. ఈ విషయం రమ్యకు కూడా తెలుసు, తల్లికి కూడా తెలుసు. అయినా సరే ఆ పెళ్లిలో కళ్ళజోడు తీసుకోవడం వల్ల తనకి జరిగిందంతా తన జీవితంలో అయోమయమైపోయింది. ఏంటి పెళ్లి కావాల్సింది నాకు, నా భర్త తాళి కట్టే టైంకి ఎవరు ఇతను, నీకేం అన్యాయం చేశాను అని చెప్పి బోరుని ఏడుస్తూ మరి అక్కడ అడుగుతూ చాలా కేకలేస్తుంది కార్లు. అయినా సరే పట్టించుకోడు. పొద్దున్నుంచి కూడా ఏమీ తినలేదేమో, ఉదయం నుండి చాలా నీరసం వచ్చేస్తుంది. మంచినీళ్ళు కూడా ఉండవు ఆ కార్లు. చాలా స్పీడ్గా తీసుకెళ్ళిపోతూ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయని కూడా ఏమాత్రము కూడా ఆలోచించకుండా తీసుకువెళ్ళిపోయి ఎక్కడో ఒక బిల్డింగ్లో మరి ఒక గదిలో బంధించేస్తాడు. బంధించేసిన తర్వాత ఆకలి వేస్తుంది, చాలా దాహం వేస్తుంది, నీరసం వస్తుంది, సొమ్మసిల్లి పడిపోతుంది. వెంటనే తాళం వేసి అతను మరి బయటకు వెళ్ళిపోతాడు. అప్పుడు తను కొంచెం నిదానించుకుని, చిమ్మ చీకటిగా ఉంది, అసలు ఏమైంది, ఏం జరిగింది, ఎవరితను అని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఈలోపు డోర్ తీసి ఒక వాటర్ బాటిల్ ఇసిరేటప్పటికీ ఆ వాటర్ ఆ యొక్క వాటర్ బాటిల్ మరి తన తలకి తగులుతుంది. అయినా కూడా ఆ బాటిల్ ఆ నొప్పి తట్టుకుంటేనే ఆ బాటిల్ తీసుకుని తాగి కొంచెం మొహం కడుక్కుని, తెల్లారితే కానీ నాకు ఏమీ కనిపించదు, అంత చీకటిగా కనిపిస్తుంది. అసలు అతను నన్ను నన్ను తీసుకొచ్చినటువంటి అతని ముఖం నేను చూడాలి, అతను ఎవరు ఏంటి అని తనలో వందలు వేలు లక్షలు ప్రశ్నలు పరుగులు పెడుతూ ఉంటాయి. ఇతనికి నేను ఏం అన్యాయం చేశాను, పెళ్ళయ్యి అత్తారింటికి అందంగా వెళ్ళవలసిన నన్ను తీసుకొచ్చి ఇలా బంధించాడు అని చెప్పి తను చాలా బాధపడుతూ ఉంటుంది. ఈలోపు చాలా ఆకలిగా ఉంది అని మరలా వచ్చేటప్పటికి అతను నాకు ఆకలేస్తుంది, ఉదయం నుంచి నేను ఏమీ తినలేదు అని చెప్పినా కూడా పట్టించుకోలేదు. ఆ చీకట్లో మరి అటు ఇటు వెళ్తున్నప్పుడు చేతి గాజులు పగిలి కాళ్ళలో గుచ్చుకుపోయి కాళ్ళంతా రక్తం వచ్చేస్తుంది. వాటర్ బాటిల్ తగిలి నొసలంతా కూడా ఎర్రగా కందిపోయి చాలా నొప్పి వస్తుంది. ఎంతో ఏడ్చేస్తుందేమో. అప్పుడు కూడా తనకి చాలా బాధగా అనిపించి మరి తను నీరసం అయిపోతుంది. అయితే నాకు ఆకలేస్తుంది ఆకలేస్తుంది, ముందు నాకు కొంచెం అన్నం పెట్టండి, తర్వాత మీరు ఎవరో నాకేంటో చెప్పండి, నేను మీకు ఏం అన్యాయం చేశాను అని అంటే, నువ్వు చేసింది నీకు గుర్తులేదా అని చెప్పి అడుగుతాడు. నాకు గుర్తులేదు, నాకు గుర్తుకు రావట్లేదు, అసలు నాకు తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికి నేను అన్యాయం చేయలేదు, పొరపాటు ఎక్కడ జరిగిందో, ఒకవేళ నా వల్ల లేదంటే వేరే వాళ్ళు ఎవరినో అనుకుని నన్ను తీసుకొచ్చారో ఒకసారి మీరు విషయం ఏంటో చెప్తే కానీ నాకు అర్థం కాదు అని చెప్పినప్పుడు, నేను నీకు గుర్తొచ్చే వరకు కూడా నేను నిజం చెప్పను అని చెప్పేసి మొండి పడతాడు. ఈలోపు ఎవరో ఒక ఆమె వచ్చి, బాబు వంట చేయడానికి వచ్చాను అని అంటే, లేదు అవ్వ, నేను ఒక కొత్త పని మనిషిని తీసుకొచ్చాను ఇంట్లోకి, ఆమె చేస్తుందిలే, నీ అవసరం ఉంటే నేను ఫోన్ చేస్తాను అని పంపించేసి తనే ఆ రిషి వంట చేసి కొంచెం అన్నం పెడతాడు. తిని అమ్మాయ ప్రాణాలు నిలుపుకున్నాను, వీడు మనసు కఠినంగా ఉన్నా కానీ దేవుడు కరుణించి నాకు ఎంత అన్నం పెట్టాడు అనుకుని అప్పుడు కూడా అంటుంది, అసలు ఎవరో ఏంటో తెలియజేస్తే బాగుంటుంది అనుకుని ఆలోచించుకుంటూ ఉంటుంది. అన్నం పెట్టేసి వెంటనే పాలు అవి తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళా డోర్ లాక్ చేసి బయటకు వెళ్ళిపోతాడు. ఈలోపు ఏం జరుగుతుంది అని మీరు అనుకుంటున్నారు? నెక్స్ట్ భాగంలో నేను మీకు తెలియజేస్తాను పార్ట్ టూలోనే. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి స్టోరీస్తో నేను మీ ముందుకు వస్తాను. Kadali vlogs, motivational words, inspiring stories, moral values, moral stories, జీవిత సత్యాలు, మరెన్నో మంచి విషయాలు మిగతా భాగం పార్ట్ టూలో చూడండి.